ఎప్పుడైనా కందిపప్పుతో పచ్చడి గురించి విన్నారా? కందిపప్పు పచ్చడి అండి, చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో క్లియర్గా చూపించబోతున్నాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ముందుగా మెయిన్ ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. కందిపప్పు, ఎండుమిర్చి, చింతపండు అండ్ వెల్లుల్లి. ఇక ప్రాసెస్లోకి వెళ్తే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్ కొద్దిగా హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది తక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కాక అందులోనే ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చిని ఒక 2 నిమిషాల వరకు దూరగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత అందులోనే వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి ఎన్ని వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు ఆయిల్లోనే వేయించుకోండి. కొద్దిగా బ్రౌన్ కలర్ అనేది రావాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్రతో ఒక 1 మినిట్ మాత్రమే వేయించుకోండి. జీలకర్ర ఎక్కువగా వేగితే పచ్చడి అనేది చేదుగా వస్తుంది. సో జీలకర్ర 1 మినిట్ వరకు మాత్రమే వేయించుకొని ఆయిల్ ఏమీ రాకుండా వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో శనగపప్పు వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని శనగపప్పును అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఇక ఈ పచ్చడి విషయానికి వస్తే వేడి అన్నంలో వేసుకుంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి పైన నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని సైడ్కి అప్పడాలు వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. కందిపప్పు అనేది ఒక 5 మినిట్స్ వరకు వేయించుకున్న తర్వాత అందులోనే కొద్దిగా చింతపండు వేసుకోండి. చింతపండుతో పాటు కూడా ఒక 5 to 6 minutes వరకు వేయించుకోండి. శనగపప్పు అనేది కలర్ అనేది ఇలా రావాలండి. బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఎండుమిర్చి మిశ్రమాన్ని అండ్ మనం వేయించి పక్కన పెట్టుకున్న శనగపప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అయితే ఫస్ట్ కొద్దిగానే వేసుకోండి, తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ వేసుకోండి. కలుపుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకోండి. మధ్యలో ఒకసారి ఓపెన్ చేయండి.
ఇలా అంతా ఒకసారి కలుపుకొని, నేను మీకు స్టార్టింగ్ వాటర్ కొద్దిగానే చూపించాను, కానీ ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అనేది వేసుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. వేరొక బౌల్లోకి పచ్చడిని అనేది వేసుకోండి. ఇడ్లీకి కానీ దోశ, వడ, ఏ టిఫిన్స్కి అయినా తాలింపు అవసరం లేదండి. అన్నంలో తినాలి అనుకుంటే పక్కాగా తాలింపు వేసుకోండి. తాలింపు ఉంటేనే బాగుంటుంది. మీకు కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి. ఇలా తాలింపు వేసుకున్న తర్వాత కొత్తిమీరని వేసుకొని తాలింపు అంతా పచ్చడిలో కలిసేంతవరకు బాగా కలుపుకోండి. అంతే అండి, సింపుల్గా కందిపప్పు పచ్చడి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అన్నట్టు ఈ పచ్చడ పప్పులోకి, టమాటా చారులోకి చాలా బాగుంటుంది. సాంబార్లోకి కూడా సైడ్కి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you so much.